హీరోలు ఎంత ఎదిగినా తమ కెరియర్లో బెస్ట్ మూవీస్ కొన్నుంటాయి. సూపర్ స్టార్ మహేష్ బాబుకు కూడా ఓ మూడు సినిమాలు వెరీ స్పెషల్ అట. ఇంతకీ ఆ మూవీస్ ఏంటి? సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన చిత్రం గుంటూరు కారం. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలై మిశ్రమ స్పందనను తెచ్చుకుని బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. అయితే విచిత్రంగా ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో విడుదలయ్యాక విజయాన్ని సాధించింది. గ్లోబల్ చార్ట్లో టాప్ ప్లేస్లో కొనసాగి సత్తా చాటింది. అయితే గుంటూరు కారంతో పాటు గత కొన్నేళ్లుగా తాను నటించిన సినిమాల గురించి మహేష్ తాజా ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఇటీవల ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మహేష్ బాబు గుంటూరు కారం సినిమాకి ప్రేక్షకుల నుంచి ఆదరణ లభించినందుకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. తన కెరియర్లో ఎక్కువగా ప్రభావితం చేసిన ప్రాజెక్టులు ఏంటని అడిగినప్పుడు మహేష్ బాబు మురారి, పోకిరి, శ్రీమంతుడు చిత్రాలను ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ సినిమాలు నా ప్రయాణంలో కీలకమైనవి. అవి నన్ను విభిన్నమైన కథలను ఎంచుకోవడంతో పాటు ప్రేక్షకులతో బాగా కనెక్ట్ అవటానికి ఉపయోగపడ్డాయి అని అన్నారు మహేష్ బాబు. మురారి నటుడుగా మహేష్ను ఒక మెట్టు ఎక్కిస్తే పోకిరి అటు నటనకు రిపీట్ పోకిరి అటు నటనకు ప్రశంసలతో పాటు బాక్సాఫీస్ వద్ద ఇండస్ట్రీ హిట్గా నిలిచి స్టార్డమ్ కూడా తెచ్చిపెట్టింది. రెండు వేల పదిహేనులో వచ్చిన శ్రీమంతుడు మహేష్ బాబు చివరి యునానిమస్ బ్లాక్ బస్టర్ సినిమాగా ప్రేక్షకులతో పాటు విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. అయితే శ్రీమంతుడు తరువాత గత పదేళ్లలో ఆయన చేసిన సినిమాలన్నీ ప్రేక్షకులతో పాటు తన అంచనాలను కూడా అందుకోవటంలో విఫలమయ్యారని చెప్పాలి. కలెక్షన్ల పరంగా గత నాలుగు సినిమాలు వంద కోట్ల మైలురాయిని దాటినా కంటెంట్ పరంగా ఇప్పటికీ శ్రీమంతుడిని దాటే సినిమాని మహేష్ చేయలేదు. ఇక తదుపరి చిత్రం కోసం సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళితో కలిసి పనిచేస్తున్న సంగతి తెలిసిందే. తన తదుపరి సినిమా గురించి ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు మహేష్ తెలిపారు. సినిమాకు సంబంధించిన సన్నాహాలు బాగా జరుగుతున్నాయని, త్వరలో చిత్రీకరణ ప్రారంభించేందుకు ఎదురుచూస్తున్నానని ఆయన పేర్కొన్నారు.